Gopal,
ఒక ఎంపీ ఒకటి తీసుకో, బైక్ తీసుకో, అయిపోతుంది.
Greater Hyderabad municipal employees union president, నా పేరు గోపాల్. గత రెండు వేల ఎనిమిది సంవత్సరాల్లో జరిగినటువంటి రామ్కీ అగ్రిమెంట్, ఈరోజు రామ్కీ అగ్రిమెంట్ అంటే ఒక పెద్ద స్కామ్. అది ఎట్లాంటిదంటే కాళేశ్వరం కన్నా పోలవరం కన్నా పెద్ద స్కామ్. ఈ జిహెచ్ఎంసీలో కడుతున్నటువంటి ప్రజల ట్యాక్స్ ఈ జిహెచ్ఎంసీని దోపిడీ చేస్తున్నారు వాళ్ళు. ఆ అగ్రిమెంట్ బట్టేవాజ్ అగ్రిమెంట్ హైదరాబాద్ ప్రజలకి, జిహెచ్ఎంసీ ఎంప్లాయీస్ కి, జిహెచ్ఎంసీకి, ప్రభుత్వానికి అందరికీ లాస్. దాంతో ఒక్క రామ్కీకే లాభము. మన జిహెచ్ఎంసీ ట్రాన్స్పోర్ట్ సెక్షన్ పనిచేస్తే సంవత్సరానికి రెండు వందల కోట్లు ఖర్చు అవుతుంది. మరి ఇలా దానికి పదకొండు వందల కోట్లు ఇచ్చి మేపుతున్నారు. వాళ్ళు ఏం చేస్తున్నారంటే మా జిహెచ్ఎంసీ తోటే పని చేపించుకుంటున్నారు. రామ్కి మా హయ్యర్ ఆఫీసర్లతో కలిసి మా జిహెచ్ఎంసీ ఎంప్లాయీస్, వర్కర్స్, లేబర్స్ వీళ్ళతో పని చేయించుకొని బిల్లు మాత్రం రామ్కీకి ఇస్తున్నారు. ఇలా వేలాది కోట్లు ప్రజల పైసలు రామ్కీ జేబులోకి పోతున్నాయి. ఈ దోపిడీని ఆపాలనే మేము గవర్నర్ గారిని కలవడానికి వచ్చినాం. మేమంతా కూడా జిహెచ్ఎంసీ ఉద్యోగులమే, పర్మనెంట్ అవుట్సోర్సింగ్ ఉద్యోగులము. మార్చి నెల, ఏప్రిల్ నెల జీతాలు రాలేదు. రెండు వందల అరవై రెండు మంది అన్నమో రామచంద్ర అని రోడ్ల పొంటి తిరుగుతున్నారు. వాళ్లకు ఉద్యోగాలు తీసేసిర్రా, పెట్టిర్రా, వాళ్ళ జీతాలు లేవు, ఏం లేవు. ఇట్లా ప్రతి ఒక్కరిని ట్రాన్స్పోర్ట్ సెక్షన్ ని రకరకాలుగా తీసేసి పక్కన పెడుతున్నారు. ఒక విచిత్రం ఏంటంటే పదిహేను సంవత్సరాలు అయిపోయినాయి, చెత్త వాహనాలు జరిపేయాలని చెప్తున్నారు. మరి ఆఫీసర్లు తిరిగే వాహనాలు ఇరవై సంవత్సరాలు అయింది కదా, మరి అవెందుకు తీస్తలేరు? ఈ రోజు ఆర్టీసీ బస్సులో ప్రజలు తిరుగుతారు, ముప్పై సంవత్సరాల బస్సులు తిరుగుతున్నాయి. మరి చెత్త తీసుకోయే బండ్ల మీద ఇంత జాగ్రత్త ఎందుకు పడుతున్నారు? నిజంగా జిహెచ్ఎంసీ టైం అయిపోతే మరి రామ్కీకి ఇస్తే రామ్కీ వాళ్ళు కూడా ఇరవై ముప్పై సంవత్సరాల బండ్లతోనే చెత్త తీస్తున్నారు కదా, అది కూడా పని మాతోటి చేపిస్తున్నారు, పైసలు మాత్రం వాళ్ళు తీసుకుంటున్నారు. తక్షణమే ఈ అగ్రిమెంట్ ని రద్దు చేయాలి. భారతదేశంలో అన్ని రాష్ట్రాలల్లో ఈ అగ్రిమెంట్ ని రద్దు చేసిరు, ఇక్కడ కూడా ఖచ్చితంగా రద్దు చేయాలి. మన జిహెచ్ఎంసీ ఈ పైసల్ని, నేను ఒక రోజు ఒక మాట మీకు గుర్తు చేయిస్తున్నా, రెండు వేల ఎనిమిది ఆంధ్రప్రదేశ్ ఉన్నప్పుడు జరిగిన అగ్రిమెంట్ తెలంగాణలో ఎందుకు? ఆ ఆంధ్ర అగ్రిమెంట్ తెలంగాణలో ఎవరి కోసం? నీళ్లు, నియామకాలు, నిధులు అన్నారు కదా. ఈ రోజు కొత్తగా ఉద్యోగాలు ఎక్కున్నా పర్వాలేదు, ఉన్న ఉద్యోగాలు తీసి మా జీవితాలు నాశనం చేస్తారా? మీరు రామ్కీకి ఇచ్చే బదులు ఇంత విషం పెట్టండి, రామ్కీని ఆపండి, లేదా జిహెచ్ఎంసీ ఉద్యోగ కార్మికులను విషం పెట్టుర్రి. మేం పీస్ఫుల్ గా ఎమర్జెన్సీ సర్వీస్ ఉన్నాయి మా చేతుల, పీస్ఫుల్ గా శాంతియుతంగా జిహెచ్ఎంసీ ప్రజలకు సేవ చేసినాం, అతి తక్కువ జీతం తీసుకొని. ఈ రోజు మా కష్టాలు గవర్నర్ గారికి కలుద్దామని ఇద్దామని వస్తే ఇక్కడ మాకు మళ్ళీ అడ్డంకమే, వాళ్ళు ఆపుతున్నారు, వీళ్ళు ఆపుతున్నారు. ఎందుకు మేము ఇక్కడ ఉన్నాం కదా, ఈ భారతీయ భారతదేశంలో పుట్టిన వాళ్ళం కాదా, వేరే దేశంకి వెళ్ళి వచ్చినామా? మా కష్టాలు అర్థం చేసుకోమని ఒక రిప్రజెంటేషన్ తీసుకొని వస్తే ఇక్కడ కూడా మాకు అడ్డంకమే. పేదోళ్ళని కలుస్తందుకు ఎవరికి ఆలోచన లేదా? పేద కార్మికులు అబ్బా పదిహేను వేలు పద్నాలుగు వేలలో బతుకుతున్నారు, అది కూడా ఆపేస్తే వీళ్ళు ఎక్కడ పోవాలి? ఇలా ప్రభుత్వం ఆలోచిస్తలేదు, జిహెచ్ఎంసీ ఆలోచిస్తలేదు.
మొత్తం ఐదు మంది చచ్చిపోయారు సార్. ఇంతకు ముందు ఇద్దరు చచ్చిపోయారు, మొన్న రామ్కీలా ముగ్గురు చచ్చిపోయారు. ఈ రామ్కీ వాళ్ళు ఏం చేస్తున్నారంటే యూపీ, బీహార్, ఒరిస్సా అక్కడి నుండి తీసుకొచ్చి ఇక్కడ పుట్టినటువంటి భూమి బిడ్డలను, ఇక్కడ హైదరాబాద్ వారసులను ఇలా కడుపుకొట్టి వీళ్ళని చంపేస్తుంది రామ్కి. దయచేసి ఈ రామ్కీని రద్దు చేయర్రి, ఇమీడియట్ గా రద్దు చేయర్రి, జిహెచ్ఎంసీని కాపాడుర్రి. కరోనాల కష్టాలల్లా, తుఫాన్లల్లా, కన్నీళ్ళల్లా పనిచేసినటువంటి జిహెచ్ఎంసీని గుర్తుపెట్టుకోరి. రెండు వేల నాలుగులోనే ప్రపంచంలో ఎక్కడా లేకుండా క్లీన్ అండ్ గ్రీన్ అవార్డు తీసుకొచ్చినటువంటి ఈ జిహెచ్ఎంసీ ఉద్యోగ కార్మికులను గుర్తించి ముఖ్యమంత్రి గారు, గవర్నర్ గారు వెంటనే రామ్కీని రద్దు చేయాలి, జిహెచ్ఎంసీని కాపాడాలి. దీనివల్ల జిహెచ్ఎంసీ ప్రజలకు లాభం, ఉద్యోగులకు లాభం, జిహెచ్ఎంసీకి లాభం. తప్పితే రామ్కీ తోటి ఎటువంటి ప్రయోజనం లేదని మీ అందరికి కూడా చెప్తున్నా. మీడియా మిత్రులు అందరికి కూడా ఈ విషయాన్ని అందరికీ అందరి దాకా చేర్చే వరకు మీకు దండం పెట్టి రిక్వెస్ట్ చేసి మరీ చెప్తున్నా. Thank you అన్న.